కోహెడ మండలం తీగలకుంటపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు బస్వరాజు శంకర్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం పట్ల అందరూ అవగాహన కలిగి ఉండాలని, నేటి సమాజం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నారంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రతిఫలమే అని అన్నారు. అదేవిధంగా మన దేశంలోని మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు అమలు పరిచిన రాష్ట్రం రేవంత్ సర్కారే అని గుర్తు చేశారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘం జిల్లా నాయకులు Ragula Srinivas, Navya news chairman Ragula Satish, Navya news network incharge బండి డబ్బులు, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు కోతి భాస్కర్, ఇట్టిరెడ్డి నరసింహారెడ్డి, పొన్నాల శంకర్, ఇట్టిరెడ్డి రజనీకాంత్ రెడ్డి, మెట్టు వెంకట్రెడ్డి, ఎటాల మహేందర్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
తన పూలటై.
పెద్ద పట్టుకోమని అట్లా పెద్ద.
ఓకేనా? భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మరి ఈరోజు దేశమంతా వారి యొక్క జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటుంది. మరి భారతదేశాన్ని, ఇంత పెద్ద భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి, మరి ఈరోజు ఈ సమాజంలో కులరహిత సమాజం కోసం పోరాడిన యోధుడు, అదేవిధంగా సమసమాజ స్థాపన కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి, మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాలను మరి చూసి వాటికి అనుగుణంగా ఒక భారతదేశం లాంటి మరి బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఈ దేశ ప్రజలు అందరూ సమానత్వంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, ఉద్యోగ, చదువు కానీ ఇంకా ఆర్థిక, సాంఘిక, రాజకీయ అసమానతలను అన్నీ కూడా తొలగిపోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఇంకా ఈ దేశంలో మరి రాజ్యాంగం గారు, ఈ భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక కుట్ర జరుగుతుంది. గత 10 ఏళ్ల నుంచి మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందో భారత రాజ్యాంగాన్ని మార్చి మరి రేవంత్ రెడ్డి గారు డైనమిక్ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో 30 ఏళ్ళ నుంచి మరి మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వర్గీకరణ కోసం పోరాటం చేసిండో ఆ పోరాటాన్ని చట్టసభలో, శాసనసభలో మరి ఈ భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మరి ముఖ్యమంత్రి గారి ధైర్యంతో ఈరోజు అది చట్టం అమలైంది. అంతేకాదు, చట్టాన్ని అమలు చేయడమే కాదు, ఈరోజు ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ రాష్ట్రంలో ఈరోజు సిఎస్ శాంతికుమార్ గారు ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగ, విద్య అనేకమైనటువంటి రిజర్వేషన్లకు ఏదైతే ఉన్నదో వర్గీకరణ పోరాటాన్ని దాన్ని అమలు చేసి చట్టం ద్వారా ఈరోజు ఉత్తర్వుల ద్వారా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క మాదిగ సోదరులు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఉపకులాలు కానీ, వర్గీకరణ కానీ దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈరోజు ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. మరి 30 ఏళ్ళ పోరాటం తర్వాత మరి మొత్తం భారతదేశంలో.